మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను milmekar ప్లస్ అరటికాయతోని ఒక మంచి డిష్ చేశాను. మా మనవరాలు నగ్గెట్స్ చేయమమ్మ అనేసి గొడవ చేసింది. అంటే సండే కదా వచ్చిందనమాట. దానికోసం నేను ఒక కప్పు milmekar తీసుకుని వేడి నీటిలో వేసుకుని వడబోసుకుని బాగా పిండేసిన తర్వాత కొంచెం ఇలాగా కైమాలాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు కొంచెం లైట్గా బరకగా మిక్సీ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి కొంచెం బరకగా చేసుకుని ఈ milmekar పౌడర్లో కలిపేసుకోవాలన్నమాట. అందులో కొంచెం సాల్టు, పసుపు, అలాగే కొద్దిగా కారం, అలాగే గరం మసాలా కూడా వేసాను నేను. వేసి అరటికాయలని కాస్త ఉడకపెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకుని వాటిని ఫీల్ శుభ్రం తురుముకోవాలన్నమాట. తురుముకున్న పేస్ట్ని ఇందులో కలిపేసుకుని కొంచెం కార్న్ ఫ్లోరు, ఒక 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసాను. కొద్దిగా శనగపిండి వేసాను. అలాగే కొంచెం పెరుగు, అన్నీ బాగా కలుపుకోవాలి. అసలు ఆలు వాడతారు కానీ నేను ఏంటంటే అరటికాయ వాడాను. ఇందులో కొంచెం లో క్యాలరీస్ ఉంటాయి కదా, అందుకని. ఇక చూడండి, చిన్న మొత్తం కలిపేసి చిన్న చిన్న ముద్దలా అవ్వాలన్నమాట. కలిపేసుకుని తర్వాత చీజ్ చేశాను, వీడియో కూడా పెట్టాను ముందు, దీనికి ఈ వీడియో కన్నా ముందు పెట్టాను, దాన్ని కూడా చూసుకుని దాని తర్వాత ఇది చూడండి. మొత్తం పెడితే లాంగ్. ఆ చీజ్ని బాగా తురుముకోవాలి అనమాట. ఒక గిన్నెలో కార్న్ ఫ్లోరు, కొంచెం వరిపిండి కూడా వేసాను నేను. వరిపిండి వేస్తే కొంచెం బాగుంటుందని వరిపిండి కూడా యాడ్ చేసి కొద్దిగా శనగపిండి వేసి ఉప్పు, కొంచెం కారం వేసి అది వాటర్ వేసి కొంచెం లైట్గా పలుచగా కలుపుకోవాలన్నమాట. కొద్దిగా తిని సోడా కూడా వేసాను, అంటే వంట సోడా వేసాను అనమాట. కార్న్ ఫ్లేక్స్ తీసుకుని దాంట్లో లైట్ లైట్గా క్రష్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ పిండిని తీసుకుని మనం అందులో ఈ చీజ్ని కూడా కొంచెం మధ్యలో కొద్ది కొద్దిగా పెడితే ఇంకా చీజ్ nuggetas లాగా అవుతాయి అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి చీజ్ అంటే ఇష్టం కదా. దాన్ని కొంచెం నేను బజ్జీలాగా, బజ్జీ అంటే nuggetas అనాలి, బజ్జీలు అనకూడదు. పిల్లలు ఇప్పుడు అందరూ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇవే కదా తింటున్నారు. మనం ఇంట్లో ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఉంటారు, బయటికి కోరుకోకుండా ఉంటారు. అందుకని నేను ట్రై చేశాను, బాగా వచ్చాయి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. చేశాక పిండిలో ముంచి ఈ నగెట్స్ని మనం పిండిలో ముంచి తర్వాత మనం చేసుకుని కార్న్ ఫ్లాక్స్ని అద్దుకోవాలి.
అందులో అద్దుకుని అన్నీ ఒక చాటు పెట్టుకోవాలి. అగో చూడండి, ఒక ప్లేట్లో అవన్నీ ఒక చాటు పెట్టుకోవాలి. అగో మొత్తం అన్నీ రెడీ అయిపోయి ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ చక్కగా గట్టిగా అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం కొంచెం ఆయిల్ పెట్టుకుని వేడయ్యాక అందులో కొంచెం డీప్ ఫ్రై చేశాను. చాలా బాగున్నాయి. మా మనవరాలకైతే, మా మనవడు, మా అమ్మాయికి బాగా నచ్చేవి. సండే కదా వచ్చారనమాట. ఇగో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది. అరటికాయతో మనకి అరటికాయ కూడా ఆరోగ్యం కదా. ఇవి ఇందులో వేసిన అన్నీ కూడా మనకి హెల్త్కి మంచిది. milmekar ఏమో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అరటికాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా అరటికాయలో ఉన్న విటమిన్స్ అయితే చెప్పవసరం లేదు. ఇక రెండవ వాయి కూడా వేసేసాను నేను. చాలా క్రిస్పీగా ఉన్నాయి నగెట్స్. చిన్నపిల్లలు ఇప్పుడు అందరూ ఇవి బయట తింటున్నారు కదా ఫాస్ట్ ఫుడ్లో. ఓ పక్కన నేను టమాటా సాస్ కూడా రెడీ చేస్తాను అప్పటికప్పుడు. పచ్చివే ఇలాగా కొంచెం టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర పొడి, పసుపు, కారం వేసేసి కొంచెం పొయ్యి మీద కొంచెం నూనె వేసి అందులో కొంచెం ఉడికించాను. అంటే కొంచెం టమాటా చట్నీలా కూడా బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. Thanks for.